ఇందులో ఇందులో సుమలత గారి పాత్ర ఏమైనా ఉందా?
పాపం తనకి అసలు సంబంధం లేదు ఇది. ఇంకొకటి వీడియోలో మన వీడియోలో ఏంటి, వైఫ్ అదే ఆయిషా
సుమలత అంటే మళ్ళీ అందరికి తెలియకపోవచ్చు, అది మీ మీ మిస్సెస్.
నాకు తను ఇది అందరికి ఫోన్ చేసి ఎవరైతే మాట్లాడితే వాళ్ళకి ఫోన్ చేసి ఐదు వేలు పదివేలు ఇచ్చి కూర్చోబెడితే అది సైలెంట్ చేపిస్తుందా అని చెప్పి చెప్పారు. ఏది తను చెప్పింది వీడియోలో విన్నా.
ఎస్, అవును.
నాకు ప్రూఫ్ చేపిమని చెప్పండి. ప్రూఫ్ చూ నాకు ఎవరు తీసుకున్నారో నాకు చెప్పాలి. తన బ్యాంక్ నుంచి వెళ్ళిందా, తన చేతి నుంచి ఇచ్చిందా, నాకు ప్రూఫ్ కావాలి సార్, చూపమని చెప్పండి. ఆ పిల్ల దొరికితే కొడుతుంది ఆ పిల్ల. ఎందుకనంటే ఫ్యామిలీ సార్, ఒక ఒక ఇంట్లో కుటుంబాన్ని, ఒక కుటుంబంలో ఉన్న ఒక ఆడపిల్లని తీసుకొని మీడియాలో తీసుకొని వచ్చి పేరు చెప్పటం, ఆమె ఇద్దరు భార్యాభర్త ఇద్దరు కలిసి చేస్తున్నారు, ఎవరు అడిగితే వాళ్ళకి ఐదు వేలు ఇస్తున్నారు పదివేలు ఇస్తున్నారు, ఎంత తప్పది, చాలా తప్పు.
అవును.
ఆ పిల్ల ఇంట్లో గుట్టుకు బతికే అమ్మాయి. ఎవరు భార్య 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 సార్, ఎవరు ఎవరు
తను కూడా ఒక కొరియోగ్రాఫర్ కదా.
సో కొరియోగ్రాఫర్ ఏ రోజు కొరియోగ్రాఫర్ ఉండి ఎప్పుడు రాలే, ఓన్లీ మీటింగ్స్కి వస్తుంది. ఏమైనా తప్పు ఏమైనా ఉంటే మాట్లాడి వెళ్తుంది అంతే. అది కూడా నేను నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత వచ్చింది. ఏది ఎందుకులే మనం ప్రెసిడెంట్ ఉన్నా కూడా మీటింగ్స్ రావట్లేదు అని ఎక్కడ పేరు అంటారు, అన్ని మీటింగ్స్ అటెండ్ అవ్వాలి ప్రతి ఒక్కరు మెంబర్స్ రావట్లేదు అని అంటారని చెప్పి మా వైఫ్ ఏం చేసింది, సరే నేను వస్తానులే నాన్న, నేను వచ్చిపోతుంటానని చెప్పి వచ్చి వచ్చిపోతుంది అంతే తప్ప తన పాత్ర ఏమీ లేదు పాప, అసలు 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 ఏమీ లేదు.
అవును, భార్య అయ్యుండి కూడా రావట్లేదు ఈమె అని అంటారు.
అలాంటిది ఆమె ఆమె డబ్బులు ఇవ్వటం ఏంటి అసలు, ఆమెకి ఏం పని అసలు ఆమె డబ్బులు ఇవ్వడానికి, దీనికి అసలు ఏం సంబంధం తనకి ఈ మ్యాటర్స్కి?
అదే
ఇన్సూరెన్స్, సో ఈ మన యూనియన్కి సంబంధించింది ఇప్పుడు అన్నారు కదా, ఇన్సూ ఇంకేం సార్ ఇన్సూరెన్స్ చేపిస్తా అన్నాడు, చెప్పలేదు అన్నారు, హెల్త్ ఇన్సూరెన్స్.
మీరు ఏవైతే చెప్పి ప్రెసిడెంట్ అయ్యారో అందులో ఒక్క పని కూడా మీరు చేయలేదు ఇంతవరకు, జీరో, మీరు చేసింది జీరో అని చెప్పి చెప్పాడు.
బాగా అడిగారు, బాగా అడిగారు సార్, సూపర్ సార్. నేను నేను చాలా దీనికి అంటే నేను కూడా చెప్పుకోవాలి కాబట్టి బాగానే వచ్చారు మీరు. నేను ఇచ్చిన హామీలు ఐదో ఏవో ఉన్నాయి. ఓకే, ఒకటి, నేను గెలిచిన వెంటనే యూనియన్ శాలరీ తీసుకోను, యూనియన్ నుంచి శాలరీ తీసుకోను.
ఓకే,
రెండోది, యూనియన్ నుంచి మాస్టర్కి టెన్ పర్సెంట్ వస్తుంది. నేను ఎప్పుడు తీసుకోలేదు, ఇప్పుడు తీసుకోను, ఎప్పుడు తీసుకోలే నేను నేను తీసుకోవటం పాటు తీసుకోను
టెన్ పర్సెంట్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది ఆ టెన్ పర్సెంట్ అనేది?
సార్. ఏం లేదు సార్, మన డాన్సర్స్ మాస్టర్స్ అందరూ కలిసి మన వర్క్ ఒక సాంగ్ చేస్తారు కదా, ఆ సాంగ్ పేమెంట్ యూనియన్కి వస్తుంది సార్.
ఎస్,
ఆ యూనియన్కి వచ్చినప్పుడు యూనియన్కి టెన్ పర్సెంట్ వెళ్తుంది.
అంటే వ్యక్తిగతంగా వెళ్ళవా ఎవరికి కొరియోగ్రాఫర్ డాన్సర్స్కి?
అలా లేదు సార్, ఫస్ట్ సంస్థకు వస్తుంది సార్, ఇంత పేమెంట్ అని వస్తుంది.
ఓకే.
ఇక్కడ పేమెంట్ ఉంటుంది షీట్, అంటే
రైట్. ఎవరైతే ఆ రోజు డ్యూటీలో ఉన్నారో వాళ్ళకి ఎవరికైతే డ్యాన్స్.
వాళ్ళకి ఏదైతే ఉందో ఎన్ని రోజులు చేశారు, నాలుగు రోజులు చేశారు, మూడో రోజు అబ్బాయి లేడు వెళ్ళిపోయినాడు, ఐదు రోజు అబ్బాయి లేడు వెళ్ళిపోయినాడు, సో అది సపరేట్ రాస్తారు.
ఓకే.
సో అలా రాసి
మరి ఇది ఓకే. నాన్ డాన్సర్స్ యూనియన్ లేని వాళ్ళు ఎట్లా చేస్తారు?
అదే చెప్తున్నాను.
ఓకే.
సో ఈ పేమెంట్స్ ఏదైతే ఉన్నాయో యూనియన్ త్రూనే వెళ్తాయి అందరికీ.
హ్మ్.
సో నాన్ డాన్సర్స్ కూడా ఏదైతే ఉన్నారో మనం మనం బయట నుంచి తీసుకుని వచ్చి డాన్సర్స్ లేనప్పుడు బయట వాడతాము, ఆ యూనియన్ పేమెంట్ కూడా యూనియన్కి వస్తుంది.
హుహు. ఓకే.
ఇంతకుముందు అలా చేసేది కాదు. ఈ సతీష్ వీళ్ళందరూ ఉన్నప్పుడు ఏంటంటే నాన్ మెంబర్స్కి బయట పనిచేసేవాళ్ళు, అప్పుడు చాలా డబ్బులు తినేసేవాళ్ళు.
ఓకే. హ్మ్.
సో నేను వచ్చిన తర్వాత మేము వచ్చిన తర్వాత మేము అమలు పరిచింది ఏంటంటే నాన్ మెంబర్స్ అయినా ఎవరైనా కూడా యూనియన్కి వచ్చి యూనియన్ త్రూనే డబ్బులు వెళ్ళాలి.
సో, దాన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేశారయితే. హ్మ్.
దాన్ని అది చేసి ఎంత మెంబర్స్ పేమెంట్ ఉంటుందో అంతే పేమెంట్ వాళ్ళకి కూడా ఇవ్వాలి.
హ్మ్.
ఎందుకు ఇవ్వాలి పేమెంట్ అని అంటే ఇదే కష్టము వాళ్ళు పడతారు.
ఆ!
మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్ చెక్లు ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
మధ్యలో ఉన్నా కూడా డైరెక్ట్ మనకు యూనియన్కి మధ్యలో ఎవరున్నా కూడా యూనియన్కి చెక్ తీసుకుని వచ్చి ఇవ్వాలి, ఎవరు తినకూడదు.
ఓకే.
ఇంతకుముందు తినేసేవాళ్ళు బాగా, బట్ మేము వచ్చిన తర్వాత టోటల్ రూల్సే మార్చేసాను నేను. వచ్చి ఏదైనా యూనియన్ రావాలి, కార్డ్ హోల్డర్ చేశాడని చెప్పి మూడు వేలు, నాన్ నెంబర్ అని చెప్పి వెయ్యి రూపాయలు లే. ఈడు డ్యాన్స్ చేశాడు, అదే స్టెప్ వేసాడు, అదే కష్టపడ్డాడు, అతను కూడా అదే స్టెప్ వేసి అదే కష్ట కష్టపడ్డాడు.
అందరికి ఈక్వలే.
సో ఇతనికి ఎంత రావాలో అతనికి అంత రావాలి అని చెప్పి మేము యూనియన్ తరపున నాన్ నెంబర్ కూడా అదే డబ్బులు ఇచ్చాం.
హ్మ్.
సో ఐదు వందల నూట యాభై మంది కార్డులు ఇస్తామని చెప్పి కూర్చున్నారు, కార్డులు ఇవ్వట్లేదు అని అంటున్నారు. ఇదే నూట యాభై మంది కార్డులు ఇవ్వకుండానే అదే నూట యాభై మందిని అడగండి ఎన్ని సాంగ్లు చేశారు అడగండి.
ఓకే.
కార్డు లేకుండా కూడా సార్ నేను సాంగ్లు పంపించాను సార్. మేము ఎన్ని సాంగ్లు పంపించాను తెలుసా?
హ్మ్.
ఎందుకనంటే కార్డులు కార్డులు లేట్ అవడానికి మెయిన్ కారణం ఏంటంటే సార్ రికమెండేషన్స్ చాలా వచ్చినాయి, చాలా రికమెండేషన్స్ వచ్చినాయి పెద్ద పెద్దల దగ్గర నుంచి.
హ్మ్.
ఆ రికమెండేషన్ చేసిన వాళ్ళు ఏంటంటే సరిగ్గా డాన్స్ ఆడట్లా,
ఓకే.
బట్ రియల్గా డాన్స్ చేసినాడు వాడు సూపర్ టాలెంటెడ్, వాడు హైట్ ఉన్నాడు, బాగున్నాడు. వీళ్ళందరూ ఏంటంటే వాడికి రికమెండేషన్ లేదు, వాడు బ్యాక్ ఉన్నాడు.
హ్మ్.
సో అందుకే మేమేం చేసామనంటే అన్నీ వెతికి అందరితో పిలిపించి మాట్లాడి అన్నీ వెతికి ఓకే టాలెంట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఆ టాలెంట్ పర్సెంట్ మనం ఎన్ని కార్డులు ఇవ్వాలనుకుంటున్నా యాభై కార్డులు వాళ్ళకి ఇస్తాం.
హ్మ్.
ఇచ్చి ఏదైతే రికమెండేషన్స్ వచ్చిందో అది జీబీలో పెట్టి ఎన్ని రికమెండేషన్ వస్తే అన్ని రికమెండేషన్ కార్డు ఇస్తాం
ఓకే. హ్మ్.
అని చెప్పాను. ఆ చెప్పటం వల్ల మాస్టర్స్ కొంతమంది ఏం చేశారనంటే కొంతమంది డబ్బులు తీసేసుకున్నారు, చాలామంది కార్డులు ఇప్పిస్తామని చెప్పి డబ్బులు తీసేసుకున్నారు చాలామంది.
ఓకే.
ఇంతకుముందు ఇవన్నీ బయటికి రాలా, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ కుమ్మక్క ఇచ్చేసారు. ఇప్పుడు నేను వచ్చాను కదా, నేను కూర్చున్నాను కదా, ఇప్పుడు <clears throat> ఏంటన్నది
హ్మ్.
పాపం సార్, పిల్లలు సార్, వాళ్ళ దగ్గర ఊరి నుంచి వస్తారు, కార్డులు ఇప్పిస్తాం, మా బ్యా మా బ్యాంకులో వేయండి అని చెప్పి పాపం డబ్బులు వేయించుకొని
వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని
డబ్బులు తీసేసుకొని సార్ ఏం సార్ చాలా దారుణం సార్, చాలా తప్పు. సో మాస్టర్లు అంటే అందరు మాస్టర్లు కాదు, చాలామంది మంచి మాస్టర్లు ఉన్నారు మన దగ్గర. కొంతమంది చూడండి సార్, నలభై వేలు ఒక మాస్టర్ నలభై వేలు, ఒక నలభై వేలు నలభై వేలు.
ఇవన్నీ మీకు పంపించారు అట్లా కట్టామనేది.
మా పిల్లలు వచ్చి ఇక్కడ ఏడ్చారు, బాధపడ్డారు.
ఓకే.
సో నలభై వేలు నాలుగు వేలు వీళ్ళందరూ మీరే దిక్కు చూపించాలి, మీరే ఉండాలి.
ఇక్కడ మా దగ్గర వసూలు చేశారు అని.
ఇంతకుముందంతా మేము చెప్పుకోలేకపోయినాం,
మరి అలాంటి వాళ్ళ మీద ఇలాంటి ఈ చేయటం అనేది మీ ఏదైతే యూనియన్ ఉందో వాటి రూల్స్కి విరుద్ధంగా చేయటమే కదా.
చాలా తీసుకుంటున్నాం సార్.
మరి వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోలేదా?
అతను కూడా కార్డు కార్డు ఇది డిస్ప్లానింగ్ చేస్తున్నాం. సో మీరు ఏదైతే నేను పెట్టాను చూసారు సార్, ఇతనికి అయ్యాయి సార్, డైరెక్ట్ వాయిస్ వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి sir, Voice voice records ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అంటే అవి ప్రూఫ్లే కదా, ఎవరు ఎవరి ఫోన్ నెంబర్లకు అవి వెళ్ళినాయో. okay.
ఎవరైతే ఈ డబ్బులు తీసుకున్నాడో నలుగురు దగ్గర డబ్బులు, ముగ్గురు దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఒక ఒకరిని బెదిరించాడు, వాడు వెళ్ళిపోయినాడంట ఒకతను. అతను సతీష్ మీ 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 దగ్గర కూర్చున్నాడు చూసారా, ఈయన వినయ్ మాస్టర్ అని చెప్పి చెప్పారు కూడా చూసారా, ఎవరైతే క్యాప్ పెట్టుకుని వినయ్ మాస్టర్ వచ్చి ఉంటారు కదా మీ మీ ఇంటర్వ్యూలో కూడా, తనే తిను.
ఓకే
ఓకే, సో వీళ్ళిద్దరు ఇద్దరు కలిసి ఇంకా ఇష్టమైన విధంగా ప్రయత్నిస్తున్నారు.
ఓకే.
సో అందుకని ఇవన్నీ కూడా నేను పెడుతున్నాను కాబట్టి ఎక్కడ ఇవన్నీ బయటకు వస్తాయి, ఇంకా మీ ఇంకా వచ్చే ఉన్నాయి సార్, ఇంకా బయట తీస్తా, చాలా తీస్తా, చాలా తప్పులు ఉన్నాయి, అన్నీ తీసి బయట పెడతా నేను.
స్థలాల విషయం మీరు ఎక్కడైతే మనకి స్థలాలు అనేవి ఇస్తామన్నారో అక్కడే మీ అందరికి ఇప్పిస్తా అని చెప్పేసి మీరు అన్నారు కదా.
సో ఇది సార్ స్థలం గురించి కూడా మీకు ఒక వివరణ సార్. ఆయన అన్నాడు నాకు చదువు రాదు, ఏమీ ఏమీ నాలెడ్జ్ లేదు, జీరో నాలెడ్జ్, మూడో క్లాస్ చదువుకున్నాడు అది అని చెప్పి. ఈరోజు నేను అడుగుతున్నా, సరే నాకు నాకు చదువు లేదు, నాలెడ్జ్ లేదు అనుకున్నాం. ఆయనే ఈసీ మెంబర్గా ఉన్నాడు, అన్నీ ఉన్నాడు. మీరు ఉన్నారు సార్, మీరు ఒక ల్యాండ్ తీసుకుంటున్నప్పుడు షూరిటీ పెట్టుకుంటారు పెట్టుకోరా మీరు?
ఖచ్చితంగా
షూరిటీ పెట్టుకుంటారు, ఫోటోలు తీసుకుంటారు, అన్నీ ఉంటాయి. ఓకే, తీసుకుంటారు కదా సార్.
అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటాము.
ఆయన అన్నీ చదువుకున్నా, నేను చదువుకోలేదు అంటున్నాడు, అన్ని నాలెడ్జ్ ఉంది అంటున్నాడు. ఒక్క షూరిటీ లేకుండా, ఒక్క డాక్యుమెంట్ లేకుండా, ఏమీ లేకుండా మన యూనియన్ నుంచి ముప్పై ముప్పై లక్షల రూపాయలు తీసి వాళ్ళకి ఇచ్చాడు సార్. ఎలా ఇచ్చాడు తను?
అప్పుడు తనే ట్రెజరర్. ఓకే, ఈసీ మెంబరా?
ఈసీ మెంబర్ కదా, ఈసీ మెంబర్ ట్రెజరర్ ట్రెజరర్ అనుకుంటా సార్.
సరే, మొత్తానికి తను ఉన్నాడు, బాడీ బాడీలో ఉన్నాడు.
సార్ అనే సై సైన్ పెట్ సార్. తను అన్నాడు కదా సార్, ల్యాండ్ ఐదు లక్షలు ఏం చేశారు ఏం చేయలేదని చెప్పి. తను ముప్పై లక్షలు ఇచ్చి సైన్ పెట్టలేదని చెప్పండి, తను ఏం చెప్తే నేను చేస్తాను
ఓకే.
సార్. ఎలా ఇస్తావు సార్ నువ్వు ఏమీ లేకుండా యూనియన్ డబ్బులు తీసుకుపోయి ముప్పై రూపాయల ముప్పై లక్షల రూపాయలు తీసుకుపోయి నువ్వు ఏమి షూరిటీ లేకుండా ఒక చే ఒకటి చేతులు ఎలా పెడతావు నువ్వు?
అలా పెట్టడం వల్ల అది పోయి ఐ ఐదు వేల రూపాయలు ఐదు లక్షలు ఏమీ లేదు సార్.
హ్మ్. అంటే కనీసం ఏమి అగ్రిమెంట్ కూడా ఏం లేదా?
ఇప్పుడు నాకు నాలెడ్జ్ లేదా, చదువు లేదా, తనకు చదువు లేదా, తను అంత గొప్ప చదువుకున్నాడు అంటున్నాడు, ఏం ఏం లేదు.
ఓకే. హ్మ్.
ముప్పై ముప్పై లక్షలు సార్, not a joke.
అవును.
అతను మంచోడు కాబట్టి ఓన్లీ ఇరవై వేలు ఐదు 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 లక్షలు ఏమో అక్కడ ఇరుక్కుపోయింది అంతే.
ఓకే. మిగతాయి వచ్చినాయా?
తీసుకుందాం, తీసుకొని ఆ డబ్బులు తీసుకొని మళ్ళీ వీళ్ళు నా మాట వినకుండా ఇంకొకటి అన్నారు సార్, సార్ ఇది ల్యాండ్ వీరి గురించి పోయింది, ల్యాండ్ గురించి పోయింది.
హ్మ్.
ఇప్పటికీ మా యూనియన్లో రికార్డ్స్ ఉంటాయి, ఆ ల్యాండ్ తీసుకుంటానని.